హాయ్ అండి, welcome back to our channel. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. ఇంకా ఈరోజు ముగ్గు వచ్చేసి ఇలా తామర పూల ముగ్గు. ఈ ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్లో చెప్పండి. ఇంట్లో క్లీనింగ్, వంట పని అంతా పూర్తయ్యాక ఆఫ్టర్నూన్ టైంలో మాకు కావలసిన పప్పులను ఎలా తయారు చేసుకుంటామనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నానండి. ముందైతే కందులని ఇసుక లేకుండా క్లీన్ చేస్తున్నాను. ఇవి మా పంట చేలో పండిన కందులు. కంది చేను కోసిన తర్వాత కందులని కళ్ళంలోనే చక్కగా ఎండబెట్టి వాటిని ఇంటికి తీసుకొచ్చి స్టోర్ చేస్తుంటాము. మధ్యాహ్నం ఖాళీ టైంలో ఇలా పప్పులన్నీ ఇసుక లేకుండా చూసి ఇసిరాయిలో పోసి విసురుకొని అందులో కాస్త పసుపు నూనె కలిపి ఓ నెల వరకు పప్పుని మగ్గనిస్తే వాటికున్న పొట్టంతా ఊడిపోతుంది. సో ఎప్పుడు పప్పు కావాలన్నా ఇలా పప్పుల్ని తయారు చేసి పెట్టుకుంటే కావలసినప్పుడల్లా వాడుకోవచ్చు. ఆ తర్వాత నేను మినుముల్ని కూడా ఇసుక లేకుండా చూస్తున్నాను. ఇడ్లీ, దోశ, సున్నుండల కోసం మా పంట మినపప్పునే వాడుతుంటాను. ఈరోజైతే కందులు, మినుములు, పెసళ్ళు, ఇసుక చూశాను. అత్తయ్య గారు వచ్చేసి ఇసిర్రాయిలో పోసి ఇసురుతున్నారు. పల్లెటూర్లలో ఉన్న వాళ్ళు చాలామంది పప్పుల్ని ఇలాగే తయారు చేసుకుంటారు. కానీ అందరూ పప్పు ధాన్యాల్ని పండించకపోయినా ఎక్స్ట్రాగా పండించిన వాళ్ళ దగ్గర కొనుక్కొని తీసుకెళ్ళి పప్పుల్ని తయారు చేసుకుంటారు తప్పితే షాపుల్లో పాలిష్డ్ పప్పులు తెచ్చుకొని తినడానికైతే ఎక్కువగా ఇష్టపడరు. ఎందుకంటే ఇలా తయారు చేసుకున్న పప్పులే ఆరోగ్యానికి మంచిది అని అందరికీ తెలిసిన విషయమే కాబట్టి. అంతేకాదండి, ఈ మధ్యన సిటీలో ఉన్న వాళ్ళు కూడా పల్లెటూళ్ళలో తెలిసిన వాళ్ళకి చెప్తున్నారు, పప్పు ధాన్యాలు దొరికితే కొనిపెట్టి ఉంచండి, మేము తీసుకెళ్తాము, పప్పులు తయారు చేయించుకుంటాము అని అడుగుతున్నారండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలాంటివి విన్నప్పుడు. ముందు రోజు ఇలా పప్పులు తయారు చేసుకొని ఆ నెక్స్ట్ డే అయితే ఇంట్లో ఎండు కొబ్బరి ఉంటే వాటిని కట్ చేసి పూర్తిగా ఎండిన తర్వాత వెయిట్ అయితే చూస్తున్నానండి, 5 kgs above ఉంది. ఈ ఎండు కొబ్బరి ముక్కల్ని సిటీకి వెళ్ళినప్పుడు మిల్లాడించి కొబ్బరి నూనె అయితే తీయించాము. కొబ్బరి ముక్కలు వచ్చి 5 kgs plus ఉన్నాయి కదా, ఆయిల్ అయితే 3 kgs పైనే వచ్చింది. అలా ఆయిల్ తీయించుకునే పని అయిపోయినాక మార్కెట్లో ఇంట్లో కావాల్సిన సరుకుల్ని కూడా తీసుకున్నాము. అందులో కేజీ ధనియాలను తీసుకొచ్చి హాఫ్ కేజీ పచ్చి ధనియా పౌడర్, హాఫ్ కేజీ రోస్టెడ్ ధనియా పౌడర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే ధనియాల్ని వేయించుతున్నాను.
పచ్చి ధనియా పౌడర్ కోసం మిగిలిన ధనియాలని ఎండలో ఉంచాను. ఎప్పుడు ధనియాలు వేయించినా మంటని హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో ఉంచి ఎక్కువగా కలుపుతూ ఫ్రై చేస్తే చక్కగా పలుకు వరకు వేగి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాక ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కలుపుతున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల ధనియా పౌడర్ అనేది పాడవకుండా ఉంటుంది. తర్వాత పచ్చి ధనియాల్ని ఎండలో నుంచి తీసుకొచ్చి అవి కూడా పౌడర్గా తయారు చేశాను. ఇందులో కూడా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కలుపుతున్నాను. సాల్ట్ అంతా కలిసిపోయేలాగా చక్కగా కలుపుకున్నాక వీటిని డబ్బాల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. నేను ఎప్పుడు తయారు చేసినా సరే హాఫ్ కేజీ ధనియా పౌడర్ తయారు చేస్తానండి. మొత్తం కేజీ ధనియాల్ని half KG dry roast, half KG ఏమో రా ధనియాలు. ఆఫ్టర్నూన్ టైంలో ఖాళీగా ఉన్నప్పుడు ఇంట్లోకి ఏవేవి అవసరం ఉంటాయో అవన్నీ ప్రిపేర్ చేసుకోవడం అందరూ చేసే పనే. బట్ నేనైతే ఈరోజు నా వర్క్ అంతా చూపించడం కోసం అయితే ఈ వీడియో షూట్ చేశానండి. నెక్స్ట్ హాఫ్ కేజీ అల్లం, హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలని శుభ్రంగా పీల్ ఆఫ్ చేసి ఆరబెట్టాను. అల్లాన్ని చిన్న ముక్కలుగా వెల్లుల్లిపాయ సైజులో కట్ చేసి రెండింటిని మిక్స్ చేసి పేస్ట్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేప్పుడు అల్లాన్ని కట్ చేసుకోవడం కంపల్సరీ అండి. అల్లం పేస్ట్ తయారు చేస్తున్నప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం పసుపు అండ్ కల్లుప్పు వేసి తయారు చేస్తానండి. మిక్సీ చేసేప్పుడు అల్లం ముక్కలు జారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మిక్సీ తిప్పుతున్నప్పుడు ఒకసారి తిప్పుతూ ఒకసారి ఆపుతూ చేసామంటే పేస్ట్ చాలా ఫాస్ట్గా తయారవుతుంది. నెక్స్ట్ నా వర్క్ వచ్చి కాకరకాయలు ఇంట్లో 1 కేజీ వరకు ఉన్నాయండి. వాటిని పికిల్ చేయడానికైతే వాటర్లో కొంచెం సాల్ట్ వేసి కాకరకాయ ముక్కల్ని రౌండ్గా కట్ చేసి అందులో వేస్తున్నాను. ఉప్పు నీళ్ళలో 1-2 సార్లు వాష్ చేసిన తర్వాత నీడలో ఓ 2 గంటల పాటు ఫ్యాన్ గాలిలో ఆరబెట్టాను. ఇలా ఆరబెట్టడం వల్ల కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవడం అనేది చాలా ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది. 2 అవర్స్ తర్వాత కాకరకాయ ముక్కల్ని ఇలా దూరగా ఫ్రై చేసి పికిల్ అయితే పెట్టేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching this video.